మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.
అర్హులైన ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకోవాలని Darsi అసెంబ్లీ ఎన్నికల అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు సూచించారు. ఓటరు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు దర్శిపట్నంలోని మండల పరిషత్ కార్యాలయం నుండి Darsi గడియార స్తంభం వరకు ర్యాలీ చేపట్టారు. ముందుగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో Darsi ఎంపీడీఓ హనుమంతరావు ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. తాళ్లూరు, ముండ్లమూరు ఎంపీడీఓలు యుగకీర్తి, శంకర్రావు, ఏపీఓ కళ్యాణి, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఎన్ఆర్ఈజీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికలలో
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కుందూరు నరసింహారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Darsi.